సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఆషాఢ శుద్ధ చతుర్దశి పూర్వాషాఢ నక్షత్రం శనివారం జూలై 20వ తారీఖు ఈనాడు గిరి ప్రదక్షిణం స్వామి వేయించేస్తున్నటువంటి సుమారుగా 32 మైళ్ళ వ్యాసార్థం కలిగినటువంటి ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణం చేయడం అనేటువంటిది అనుచార సంప్రదాయం. అందుచేత స్వామి వేయించేసి ఉండేటువంటి పర్వతం కూడా ఆ స్వామితో సమానమైనటువంటి ప్రతిపత్తి కలిగినది కనుక ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణం చేయడం అనేటువంటిది ఆచారం. అందుచేత ఈ గిరి ప్రదక్షిణాన్ని పురస్కరించుకొని ఇవాళ అలాగే ఆషాఢ పూర్ణిమ రేపు అంటే 20, 21 2 రోజులు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయడం జరుగుతుంది. సుప్రభాతం దగ్గర నుంచి ఉన్న ఆర్జిత సేవలన్నీ రద్దు చేయడం జరుగుతుంది. దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. 3 గంటలకి సుప్రభాతం, 3 నుంచి 3:30 గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత 3:30 గంటల నుంచి ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, పరికరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగం నివేదనం. ఈనాడు రాజభోగం కూడా బాలభోగంతో ప్రాతరారాధనతోనే జరుగుతుంది. రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం చతుర్దశి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది. జయంతి సేవాకాలం అయిన తర్వాత మహానివేదనం, చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 6:30 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది నిరంతరాయంగా. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. 8:30 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు సర్వదర్శనం. రాత్రి ఆరాధన టికెట్లు కానీ, ఉదయం ఆరాధన టికెట్లు కానీ, సుప్రభాతం కానీ, అలాగే ఆర్జిత సేవలైనటువంటి నిత్య కళ్యాణం, గరుడ సేవ, అలాగే స్వర్ణ పుష్పార్చనం, వ్రత, లక్ష్మీనారాయణ వ్రతాలు, అన్నప్రాశనలు, అక్షరాభ్యాసాలు మొదలైనటువంటి ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి ఈనాడు. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నారు. రాత్రి 10 గంటలకు ఆ ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.